మీరు చంద్రమోహన్ గారిని చంద్రమోహన్ గారిని పెళ్లి చేసుకోక ఉన్న పరిస్థితులలో చంద్రమోహన్ గారితో మీకు సంబంధం కుదరడానికి ఏ విధంగా జరిగిందండి అది అంటే యాక్చువల్గా పెళ్లి కుదిరిన తర్వాత సంబంధం కుదిరిన తర్వాత ఏంటంటే వీళ్ళు మాకు దూర బంధువులని కానీ కానీ మామూలుగా ఎలా జరిగిందంటే మా లత గారు తెలుసు కదా మా మేనత అవునండి కళాప్రపూర్ణ తెలు ఆవిడను చంద్రమోహన్ గారి సిస్టరు వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కళ్యాణి యమునా కళ్యాణి గారు సో బా అప్పుడు చంద్రమోహన్ గారికి వాళ్ళు సంబంధాలు చూస్తూ అలా వాళ్ళ అమ్మగారు వాళ్ళందరూ చూస్తున్నారని తెలిసినప్పుడు అంటే సినిమా వాడిని చేసుకోవడం ఆ కాలంలో అవన్నీ కొంచెం పెద్ద అదనమాట ఎవరైనా భయం అందరికీ పిల్లనిద్దామంటే అందుకని మంచి వాళ్ళ సంబంధాలు వస్తున్నాయి కానీ ఆయనకి ఇది వాళ్ళు ఈ సినిమా వాడు అన్నది ఒకటి ట్యాగ్ కొంచెం కష్టంగా ఉండేది సో అలా అలాంటి టైంలో ఇలా వెతుకుతున్నాం పైగా అతని మనస్తత్వం అర్థమయ్యి సినిమా ఇండస్ట్రీ గురించి కొంచెం తెలిసి ఇన్స్ అండ్ అవుట్స్ అన్ని తెలిసిన అమ్మాయి అయితే బాగుంటుందని వాళ్ళకు ఉద్దేశం సో మా హేమత ఏం చెప్పారంటే మా అసలు మా అమ్మాయి పుట్టి పెరిగిందే అందులోనే పెరిగింది వంటకంటే డాక్టర్ గారి రావు గారు మా నాన్నగారు ఆయనకేమో మొత్తం పేషెంట్లో అందరూ సినిమా వాళ్ళే నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి గుమ్మడి గారి దగ్గర నుంచి అందరు జమున గారు వీళ్ళందరూ చాలా నియర్ అండ్ డియర్ టు హిమ్ సో అంటే ఒట్టి ఆయన పేషెంట్స్ అని చెప్పడం కాదు ఆయనకి ఆత్మీయులు వీళ్ళంతా ఇట్ వాజ్ ఫ్రెండ్లీ బేసిస్ అనమాట సో అది మాకంతా ఎప్పుడు ఇంటి చుట్టూ ఇంటి నిండా జర్నలిస్టులు తర్వాత ఎడిటర్లు సినిమా వాళ్ళు సూర్యకాంతం గారు రెగ్యులర్గా ఆవిడ ఏమాత్రం తీరుబడి ఉన్నా వస్తూ ఉండేవారు అలా చాలా దగ్గర వాళ్ళు అనమాట వాళ్ళందరూ అందుకని మాకు ఇట్ ఈస్ నాట్ ఏ బిగ్ ఇండస్ట్రీ ఏదో ఇది ఎలా ఎలా అనుకునేంత పైగా మా ఇంట్లో మా నాన్నగారు మధుర ఎత్తనని స్టేజ్ కట్టారు అద్దెంట్లో నేను కళా పోషణ దాంతో ఆయన ఆర్టిస్టులు మొత్తం సాక్షి రంగారావు గారు పొట్టి ప్రసాద్ గారు తర్వాత రజనీకాంత్ గారు మా స్టేజ్ మీద రిహర్సల్స్కి వచ్చేవారు ఆ కాలంలో అప్పట్లో సూపర్ స్టార్ రజనీకాంత్ అంటే అప్పుడు ఏదో డ్రామా బాలచంద్ర గారు డ్రామాలు ఏవో అనుకుంటాను నాకు గుర్తులేదు దానికి వచ్చేవారు అలాగే శరద్బాబు గారు రమాప్రభ గారు వీళ్ళిద్దరికి పరిచయ పెది పెరిగింది కూడా అక్కడే యాక్చువల్లీ అలా అనమాట అంటే చాలా మంది తర్వాత భాగ్యరాజా గారు ఆయన ఫస్ట్ వైఫ్ ఉండేవారు వాళ్ళంతా అక్కడికి రిహర్సల్స్కి వచ్చేవాళ్ళు ఈ రకంగా తర్వాత అందరూ మా స్టేజ్ మీద మంగళంపల్లి బాలమీ గారు కచేరీ చేశారు బాలు గారు కచేరీ చేశారు అప్పట్లో గ్రోయింగ్ స్టేజెస్ లో అన్నమాట బేబీ గాయత్రి ఎనిమిదేళ్ల పాప ఇప్పుడు ఆ పాప ఫస్ట్ కచేరీ అంటే ఫస్ట్ కచేరీ కాదేమో మన ఎనిమిదేళ్ల పాప మా స్టేజ్ మీద కచేరీ చేసిన అలాంటి ఒక కళాకారులు ఉండే ఒక వాతావరణం అందులో డ్రామా తర్వాత మన సాక్షి రంగారావు గారు వాళ్ళందరూ తర్వాత కె వెంకటేశ్వర గారు తర్వాత గొల్లపడి మారుతూరావు గారి కళ్ళు డ్రామా ఇవన్నీ ఆ స్టేజ్ మీద వస్తుండేవి ఎందుకంటే అసలు ఆయన పెట్టింది అమెచ్యూర్ ఆర్టిస్టులకి ఎక్స్పోజర్ లేదని ఎమెచ్యూర్ ఆర్టిస్టులు ఇప్పుడు ఇప్పుడు అయితే మనకి టీవీలు తర్వాత యూట్యూబ్ వచ్చేసాయి అప్పుడు ఏమి ఉండేవి కావు సో ఒక మంచి కుర కుర్రాడు ఒక కళాకారుడు అవడానికి అవుతాడని గ్యారంటీ ఇతను ఏదో చెయ్యగలడన్నది చూపించాలంటే ఏమి ఉండేది కాదు ఆ టైం లో ఈయన ప్లాట్ఫామ్ క్రియేట్ చేశారు వాళ్ళకి సో వీళ్ళు నటిస్తుంటే మామూలుగా అయితే ఎవరు పిలిస్తే ఎవరు వస్తారండి ఇప్పుడు ఇప్పుడు ఏదో డ్రామా వేస్తున్నావు అంటే ఎవరు రారు న్యాచురల్ గా కానీ బాలవసు గారి కోసం ఫస్ట్ రోల్ ఎవరుండేవాళ్ళు అంటే కొడవటి కుటుంబరావు గారు వరోజుని గారు తర్వాత ఏమో అదే మన కొమ్మూరు సాంబిరావు గారు ఆ తర్వాత జమున గారు బియన్ రెడ్డి గారు చాలా మంది డైరెక్టర్లు అలా వీళ్ళంతా వచ్చి కూర్చునే వాళ్ళు అందరు కూర్చుని ఒక్కసారి ఇంకా స్టేజ్లో ఫ్యాన్స్ కూడా పెట్టనప్పుడు విసునుకలు విసురుకుంటూ కూర్చునే వాళ్ళనమాట సో వీళ్ళ ముందు ప్రదర్శించడం అనేది వాళ్ళకి చాలా గొప్ప విషయం కదా పాప మెచ్యూర్ కళాకారులకి సో ఈ అది అలా క్రియేట్ చేస్తారు ఆయన ప్లాట్ఫామ్ని సో ఆ ప్లాట్ఫామ్ వల్ల చాలామంది ఇంకా దాన్ని రిహార్సల్స్కి ఉపయోగించుకుని స్టేజ్ని అలా దానికోసం అందరు రావడం అలా జరిగేదనమాట అనమాట అందుకని ఈ సినిమా వాతావరణం అనేది నాకేమి నేను అందులోనే గ్రో అయ్యే కాబట్టి కొత్త కాదు అది మా హేమతయ్య ఆవిడకి చెప్పింది అనమాట ఈ మీరు ఈ సినిమా వాడని భయపడుతున్నారు అందరూ అని అంటుంటే అమ్మాయికి ఏం కొత్త కాదు చాలా మంది వాళ్ళ ఇంటికి వస్తూ పోతుంటారు ఆర్టిస్టులంతా మా అన్నయ్య కోసం అందుకని అలా ఎవరైనా తెలిసిన అమ్మాయి అయితే మీకు ఎక్స్పోజర్ ఉంటుంది కదా దాని గురించి తెలుస్తుంది వేస్తుంది అని చెప్పి ఆవిడ చెప్పారు సో అలా అలా వచ్చింది సంబంధం సో మా హేమతయ్య ప్రోద్బలం తర్వాత చంద్రమోహన్ గారికి చెప్తే సినిమా అదేదో ఆయనకి టైంలో ఏమైందంటే ఒక రకంగా నా జాతకం తీసుకెళ్ళి ఎవరు మ్యారేజ్ కో మ్యాచెస్ కోసం చూసిన నాకు అప్పుడే డిగ్రీ అయింది ఆ చూస్తుంటే ఆ లై లైబ్రరీ ఉండేది చంద్రమోహన్ గారికి ఉదయభాస్కర్ అని ఆయన ఈయన ఫ్రెండ్ అనమాట వాళ్ళు ఏదో ఉదయభాస్కర్ లైబ్రరీ అని ఒకటి పెట్టారు అది అందరి ఇళ్ళకి వెళ్ళి పుస్తకాలు ఇస్తూ ఉండేవాళ్ళు మళ్ళీ తీసుకెళ్ళిపోయేవాళ్ళు వన్ వీక్ తర్వాత చదివిన తర్వాత అట్లా అనమాట అంటే మొబైల్ లైబ్రరీ మొబైల్ అప్పుడు బోల్డెన్ పుస్తకాలు అవి ఉండేవి ఈ ఉండేది అది ఉంటే అతను నా దగ్గరకు వచ్చి నేను పుస్తకాలు చదువుతుండేదండి తీసుకున్నాయి అతని దగ్గర అంటే ఆ అబ్బాయి ఆ లైబ్రరీ అక్కడికి ఎవరో మాకు తెలిసిన వాళ్ళు వెళ్ళారు నా జాతకం పట్టుకుని వెళ్ళేటప్పటికి ఎవరిదండి అంటే బాలచంద్రు గారు అమ్మాయిదండి చాలా మంచి జాతకం ఏదో వాళ్ళు చెప్తారు కదా పెళ్ళయ్యే ముందు అన్నీ మనకి చాలా తమిళ్లో ఒక సామెత ఉండేది ఏమిటంటే ముప్పై ఆరు పొరతం చూడాలి పెళ్ళిలో అని ముప్పై ఆరు పొరతంలో సాధారణంగా ఏంటి పద్దెనిమిది చాలా అద్భుతం అని చెప్తారు పెళ్ళయ్యే ముందు సరే పెళ్ళైపోతుంది ఆ తర్వాత ఏదైనా చిన్న చిన్న పొరపచ్చలు వస్తే ఏమిటండి అంటే పద్దెనిమిది బాగాలేవు కదండి మీరు చూసుకోలేదు అంటారు అంతే కదా మరి అలాగా పెళ్ళకి కాకముందు అందరూ చాలా అద్భుతమైన జాతకం చేసుకోబోయే అమ్మాయి చాలా అద్భుతం అని చెప్పుకుంటారు ఎవరైనా అలాగే దీనికి చెప్పారు సో ఆల్రెడీ తనకి ఈ విషయం ఇన్ఫర్మేషన్ వచ్చి ఏమాయి జాతకం కూడా బాగుంది అనగానే కొంచెం ఆయన ఆయన కూడా ఓకే అది కాకుండా ఏంటంటే ఎవరైనా సరే చిన్న కుటుంబం చాలా ఇష్టం ఆయనకి నేను ఒక్కదే అమ్మాయిని నాన్నగారికి నాకు తమ్ముడు లేరు చెల్లెళ్ళు లేరు అక్క చెల్లెళ్ళు ఎవరు అమ్మాయిని ఆయన పదహారు మంది ఉండే కుటుంబం నుంచి వచ్చారు సో ఆయనకి ఏమిటంటే హీ డజన్ వాంట్ బిగ్ ఫ్యామిలీ అగైన్ టు గెట్ అటాచ్డ్ విత్ దిస్ ఫ్యామిలీ అది ఏదో తనకి అదొకటి నచ్చింది సో అలా మ్యాచ్ మాట్లాడుకుని మళ్ళీ లింగమూర్తి ముదిగొండ లింగమూర్తి అవుతారు ఆయన చాలా గొప్ప ఆయన ఈయనకి వాళ్ళ అమ్మగారి కజిన్ రోజు అనమాట సో ఆయన మా వాళ్ళ అబ్బాయి ముదగొండ చాగరాజ్ గారు అతనికి మా అసిస్టెంట్ ఇచ్చారు అంటే మా పిన్ని గారు అమ్మాయిని అనమాట సో వాళ్ళు వాళ్ళిద్దరు ఇందులో చాలా అలా వాళ్ళంతా ఇన్వాల్వ్ అయ్యి మ్యారేజ్ ని కుదర్చడానికి అన్ని ప్రయత్నాలు చేసి సక్సెస్ అయ్యారు అనమాట జరిగేయండి అంటే బురికి ఆయన వచ్చారు పిలిచారు ఉండేది కదా ఉండేది కానీ అది అలా నాట్ ఐ మీన్ అంత గా ఆయన మాట్లాడలేదు అలాగే మా నాన్నగారికి అసలు అలాంటివి లేవు సో నేను వంట చేసుకుంటున్నాను జిజి ఎవరో వచ్చారు ఇట్రా అంటే నేను వెళ్ళాను అనమాట వెళ్తే చూ అబ్బాయి చంద్రమోహను నీకు తెలుసా చూసా అంటే ఆర్టిస్ట్ గా తెలుసు కదా సినిమాలు బియ్యన్రెడ్డి గారు మా నా మా మాకు చాలా క్లోజు ఈయన రంగులట్నం సినిమా వేస్తుండగా ఆయన కారు పంపించి నన్ను రా కొత్త కొత్త హీరో వచ్చాడు కొత్త సినిమా కొత్తగా ఉంది సినిమా నువ్వు చూద్దాం కానీ ఎట్లా ఉందో చెబుతుగాని అని చెప్పి కారు పంపించారు ఆయన నేను మా నర్స్ని తోడుగా తీసుకుని చూడలేమని మా నర్స్ ఉండేది తను తోడు తీసుకుని వెళ్ళాను వెళ్ళిన తర్వాత సినిమా ఏముంది మనం పెద్ద చూసుకోం కానీ సినిమా అయిన తర్వాత నాకు ఇంట్రెస్ట్ వచ్చింది ఈ ఆర్టిస్ట్ ఎవరో చాలా బాగా చేస్తున్నాడు కొత్త కూరడు అంటున్నారని అప్పుడు ఆయన హాల్లోకి తీసుకొచ్చారు మేము వెనకాల కూర్చుని ఉన్నాం అనమాట అంత ముందు జనం ఉన్నారు నేను చూడలేదు అందుకని జస్ట్ మా ఇంటికి రావడమే నాకు నాకు తెలిసిన పరిచయం అనమాట మీ చూపులు తరమీదే ఒక రకంగా నాకు వాళ్ళకు పాప ఆయనకేం తెలియదు కదా సో అలా వచ్చారు తర్వాత నాన్నగారు వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత వాళ్ళ అక్క బావ వాళ్ళందరూ వచ్చారు తర్వాత దెన్ ఏదో మధ్యలో గ్యాప్ ఉందని చెప్పి మార్చిలో పెళ్ళి అనుకున్నారు కొంచెం మధ్యలో ఒక మూడు నెలలు గ్యాప్ వచ్చింది సో అప్పుడే అయినా విప్ర నారాయణ డ్రామా వేసేవారు మంగళంపల్లి కృష్ణ గారు రత్నపాప విప్రాయణ డ్రామా డ్యాన్స్ డ్రామా ఇక్కడ మన ఇక్కడ ఇక్కడే వేశారనమాట హైదరాబాద్లో సో ఆ డ్రామాకి రిహార్సల్ కోసం వెంపటి చిన్న సత్యం గారింటికి వచ్చేవారు వచ్చి అలా ఇంటికి వచ్చి కూర్చుని కబుర్లు చెప్పి ఆయనకి ఏదో చపాతీలు చేసి పెట్టి అలా యాక్చువల్లీ కొంచెం పరిచయం బాయింది అనమాట న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు కాలుసు వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి